మెట్రో రైలు పార్ట్ బి పరుగులు తీయనుందనమాట. మూడు కారిడార్లకి పంతొమ్మిది వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లకి పాలనాపర అనుమతులు ఇచ్చింది సర్కారు. వేగంగా ఫ్యూచర్ సిటీ, మేడ్చల్, శామీర్పేట మార్గాలు డెవలప్ అవుతున్నాయన్నమాట. దీని గురించి చూద్దాం. పాతబస్తీ మెట్రోకు నూట ఇరవై ఐదు కోట్లు కేట విడుదల కూడా జరిగింది. మెట్రో రైలు రెండో దశలో పార్ట్ బి కింద ప్రతిపాదించిన నార్త్ సిటీ, ఫ్యూచర్ సిటీ కారిడార్ల పనులు వేగంగా జరుగుతున్నాయన్నమాట. మూడు కారిడార్లు ఎనభై ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్లు పనులకు రాష్ట్ర కేంద్ర క్యాబినెట్, రాష్ట్ర క్యాబినెట్ ఆమోదం తెలుపగా ఈ కేడా ఈ కారిడార్లు కేటాయించిన పంతొమ్మిది వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లకు ప్రభుత్వం పరిపాలన అనుమతులు కూడా మంజూరు చేస్తూ జీవో నెంబర్ నూట పదమూడు జారీ చేసింది. దీంతో ప పనులు వేగంగా జరుగుతున్నాయని మెట్రో హైదరాబాద్ మెట్రో శాఖ అను అనుకుంటున్నారు. రెండో దశలో భాగంగా పార్ట్ ఏ కింద ప్రతిపాదిత ఐదు కారిడార్లో డెబ్బై ఆరు పాయింట్ నాలుగు కిలోమీటర్లకు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని నెలల క్రితం ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై తొమ్మిది కోట్లు కేటాయించిన విషయం అందరికీ తెలిసిందే. అంటే పార్ట్ ఏ కిందకి ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై తొమ్మిది కోట్లు, పార్ట్ బికి దాదాపుగా పంతొమ్మిది వేల ఐదు వందల కోట్లు కేటాయించారన్నమాట. అంటే రెండింటికి కలిపి పంతొమ్మిది ప్లస్ ఇరవై నాలుగు అంటే దాదాపుగా నలభై ఐదు వేల కోట్లు కేటాయించిన సంగతి తెలిసిందే. జాయింట్ రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ జాయింట్ వెంచర్గా ప్రాజెక్టును చేపట్టాలని నిర్ణయించారన్నమాట. ఫిఫ్టీ is to fifty ప్రకారం. అంటే కారిడార్ వన్ కింద, కారిడారు టూ కింద ఐదు కారిడార్లో డెబ్బై ఆరు కిలోమీటర్లు. అంటే ఐదు కారిడార్లకి డెబ్బై ఆరు ఐదు కారిడార్లకి డెబ్బై ఆరు కిలోమీటర్లు. ఇప్పుడు మూడు కారిడార్లు ఉన్నాయి కదా, దీనికేమో ఎనభై ఆరు కిలోమీటర్లు, దీనికేమో పంతొమ్మిది వేల ఐదు వందల డెబ్బై ఆరు కోట్లు, దానికేమో పార్ట్ పార్ట్ వన్కేమో ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై ఆరు కోట్లు, దీనికేమో ఫిఫ్టీ is to fifty project అనమాట. ఇందులో రాష్ట్ర వాటా థర్టీ పర్సెంట్, కేంద్ర వాటా పద్దెనిమిది పర్సెంట్, అంతర్ బ్యా అంతర్జాతీయ బ్యాంకు నుంచి నలభై ఎనిమిది శాతం, ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామి పీపీలో నాలుగు శాతం నిధులు తీసుకుని పూర్తి చేయాలని అనుకుంటున్నారు. ప్రస్తుతం డిపిఆర్ కేంద్ర పరిశీలన ఉందన్నమాట. కిలోమీటర్కి రెండు వందల ఇరవై ఏడు కోట్లు ఖర్చు అవుతుంది అని లెక్కలేస్తున్నారు. పార్టీ ఏ మాదిరిగా పార్టీ బి కింద ప్రతిపాదించిన మూడు కారిడార్లను కూడా జాయింట్ వెంచర్గా పూర్తి చేసేందుకు ప్రభుత్వం ముందుకు సాగుతుంది. తాజాగా కేటాయించిన నిధులే దీనికి నిదర్శనం అన్నమాట. కారిడార్ తొమ్మిది కింద శంషాబాద్ ఎయిర్పోర్టు, ఫ్యూచర్ సిటీ అంటే స్కిల్ యూనివర్సిటీ అంటే ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్లు అనమాట. కారిడార్ పది కింద జేబీఎస్ మేడ్చల్ నుంచి ఇరవై నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్లు అనమాట. కారిడార్ లెవెన్ కింద జేబీఎస్ శామీర్పేట రెండు ఇరవై రెండు కిలోమీటర్లు నిర్మిస్తున్నాం. మొత్తంగా ఎనభై ఆరు కిలోమీటర్లు పాలనా అనుమతులు ఇచ్చారు. ఇందులో ఒక్కొక్క కిలోమీటర్కి రెండు వందల ఇరవై ఏడు కోట్లుగా లెక్కలు చేస్తున్నమాట.
ఫ్యూచర్ సిటీ మార్గంలో భూ సమస్య లేకపోవడంతో ఖర్చు తగ్గిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఫ్యూచర్ సిటీలో ఇంకా భూసేకరణ సమస్య అక్కడ లేదు కదా, అందుకని అక్కడ ఖర్చు తగ్గాల తగ్గుతుంది అనమాట. జేబీఎస్ మేడ్చర్లు, జేబీఎస్ శామీర్పేటలో ఖర్చు పెరుగుతుంది అధికారులు చెప్తున్నారు. పాలనా అనుమతి రావడంతో రెండు మెట్రో రెండు పనులు టెండర్ ప్రక్రియ చేపట్టి అవకాశం ఉంటుందని అనుకుంటున్నారు. ఈ కారిడార్ నిర్మాణం జరిగేలా జేబీఎస్ మేడ్చల్లో ఇరవై నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్లు మార్గం పూర్తి ఎలివేటర్ కారిడార్ అనమాట, ఆకాశ మార్గం నిర్మిస్తారు. జేబీఎస్ శామీర్పేట కారిడార్లో ఇరవై పాయింట్ మూడు ఐదు కిలోమీటర్ల వరకు ఎలివేటెడ్ అనమాట. అందులోనే ఒకటి పాయింట్ ఆరు ఐదు కిలోమీటర్లు భూగర్భంలో ఉంటుందన్నమాట. హకీంపేట విమాన సమీపంలో భూగర్భ మార్గంలో ట్రాక్ ఉంటుందని అధికారులు చెప్తున్నారు అన్నమాట. శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఫ్యూచర్ సిటీలోని ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్లు ఎయిర్పోర్ట్ నుంచి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ భూగర్భ మార్గంలో ఇరవై ఒకటి కిలోమీటర్ ఎలివేటరు, పదిహేడు కిలోమీటర్లు భూమిపై ట్రాక్ ఉంటుందని వివరిస్తున్నారు అనమాట. అలాగే పాత బస్తీ మెట్రో కూడా ఊతమిస్తున్నారు. నూట ఇరవై ఐదు కోట్లు కూడా విడుదల చేశారు. పాత బస్తీ చేపట్టిన మెట్రో కారిడార్కు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఊతమిచ్చింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు బడ్జెట్లో ఐదు వందల కోట్లు కేటాయించారన్నమాట. ఇందులో నూట ఇరవై ఐదు కోట్లు విడుదల కూడా చేశారు. ఈ మేరకు రాష్ట్ర పురపాలక సంఘ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. రెండో దశ విస్తరణలో భాగంగా ఎంజీ ఎం ఎంజీబీఎస్ నుంచి చాంద్రాయణగుట్ట వరకు ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్ కారిడార్ను చేపడుతున్న విషయం అందరికీ తెలిసిందే. కాగా పనులకు మొత్తం రెండు వేల ఏడు వందల నలభై ఏడు కోట్లు కేటాయించారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం కూడా ముప్పై శాతంగా ఉంది. మిగతా నిధులు కేంద్ర అంతర్జాతీయ బ్యాంకులు సేకరించనున్నారన్నమాట. అయితే రాష్ట్ర ప్రభుత్వం తన వాటా కింద ఎనిమిది వందల ఇరవై ఇరవై రెండు కోట్లు కారిడార్ వెచ్చించాల్సి ఉండగా ఇప్పటి వరకు నూట ఆరు కోట్లు చెల్లించింది. కాగా ఈ ఏడాది బడ్జెట్లో సవరించిన బడ్జెట్ కలుపుకుని నూట ఇరవై ఐదు కోట్లు తాజాగా విడుదల చేసిందన్నమాట. ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన నూట ఇరవై ఐదు కోట్లు పాత బస్తీ నివాసాలు కోల్పోతున్న బాధితులు అందించే పరిహారంతో పాటు కూల్చివేత ఇతర పనులకు దోహదపడతాయని Hyderabad airport metro rail limited వర్గాలు చెప్తున్నారన్నమాట. ఈ విధంగా దాదాపుగా నలభై ఐదు వేల కోట్ల రూపాయలతోటి దాదాపుగా డెబ్బై ఆరు ప్లస్ ఎనభై ఆరు అంటే దాదాపుగా నూట డెబ్బై కిలోమీటర్ల మెట్రో లైన్ కొత్తగా హైదరాబాద్లో రావచ్చు అనమాట. దీనికోసం దాదాపు నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారని మన లెక్కలు చెప్తున్నారు. ఈ విధంగా హైదరాబాద్కి ఫ్యూచర్గా మెట్రో పార్ట్ వన్ పార్ట్ మెట్రోలో మెట్రో రెండో దశలో part one part B develop అవుతున్నాయి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.